హాయ్ ఫ్రెండ్స్, ఆషాఢం ఆఫర్స్లో nallapusalu కలెక్షన్స్ బెస్ట్ ప్రైజెస్ తోటి ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. కలెక్షన్స్ విత్ ప్రైజెస్తో ఈ వీడియో చేశాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. కలెక్షన్స్ నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ వాళ్ళకి, ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. కలెక్షన్స్ కాస్ట్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది కదా, సేమ్ కాస్ట్ ఉంటుందండి. ఎలాంటి ఎక్స్ట్రా ఛార్జెస్ ఉండదు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. nallapusalu LATEST MODELS and మీరు ఇంతకుముందు చూడని మోడల్స్ చాలా చాలా బాగున్నాయండి. వీడియో స్కిప్ చేస్తే సూపర్ కలెక్షన్స్ మిస్ అవుతారు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. కామెంట్లో ఆర్డర్ ఎలా పెట్టాలి అని అడుగుతున్నారు కదా, ఏం లేదండి, చాలా సింపుల్ ప్రాసెస్ అది. వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చిన కలెక్షన్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పంపించండి. అవైలబిలిటీ ఉందా లేదా అని కనుక్కొని మీరు ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. మీ ఆర్డర్ మీరు రిసీవ్ చేసుకున్నాక 100% అన్బాక్సింగ్ వీడియో తీయాలి. ఎందుకంటే మీ ఆర్డర్ వచ్చాక వేరే డిజైన్ కానీ, ఏదైనా డ్యామేజ్ కానీ, ఏదైనా అంటే ఎనీ ఇష్యూ, ఏదైనా ఎక్స్చేంజ్ కానీ రిటర్న్ చేయాలి అంటే అన్బాక్సింగ్ వీడియో ప్రూఫ్ కోసం ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి మీరు 100% వీడియో తీయాలి. కలెక్షన్స్ చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇలాంటి మంచి మంచి LATEST కలెక్షన్స్ మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇది చూడండి, ట్రెండింగ్లో ఉన్న model, only 780 rupees free shipping. Gold finished వస్తుందండి, ఓన్లీ 699 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇది రోజ్ గోల్డ్ వస్తుందండి, ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ కాంబో చూడండి, ఆఫర్లో 20 ఇంచెస్ blackbeads gold ఫినిష్డ్లో వస్తుంది and 18 inches rose gold chain వస్తుంది, ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి, premium quality gold finished CZ black beads 28 inches వస్తుంది, ఓన్లీ 950 ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి, కలర్ కాంబినేషన్లో విత్ ఇయర్ రింగ్స్ తోటి ఓన్లీ 799 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇది లేటెస్ట్ మోడల్, హై క్వాలిటీలో ఉంది, ఓన్లీ 950 ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి, హై క్వాలిటీలో వస్తుంది విత్ ఇయర్ రింగ్స్ తోటి, సింపుల్గా చాలా బాగుంది కదా, ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్. ఇది చూడడానికి గోల్డ్ లాగా అనిపిస్తుంది, గోల్డ్ ఫినిష్డ్లో వస్తుంది, ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్. పగడం blackbeads చాంద్ లాకెట్ వస్తుంది, ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి, premium quality gold finished 26 inches black beads, only 750 free shipping.
ఇది ప్రీమియం క్వాలిటీ గోల్డ్ ఫినిష్డ్ వస్తుంది. 20 inches black beads, only 550 free shipping. ఇది చూడండి, premium quality gold finish short black beads అంటే 18 ఇంచెస్ వస్తుంది, ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇది చూడండి, విత్ ఇయర్ రింగ్స్ తోటి వస్తుంది ఆఫర్లో 750 ఓన్లీ, 750 రూపీస్కి వస్తుంది, ఫ్రీ షిప్పింగ్. ఇందులో 2 సెట్స్ ఉన్నాయి. ఇంకోటి కలర్ కాంబినేషన్లో ఉంది చూడండి, విత్ ఇయర్ రింగ్స్ తోటి 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇది సింగిల్ వస్తుందండి, 750 free shipping. Full set ఆఫర్లో only 950 free shipping. Combo only 550, sorry 590 free shipping. ఇది చూడండి, ఈచ్ వన్ వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది సింపుల్గా సూపర్గా ఉంది కదా, ఇది ఓన్లీ 530 ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి, blackbeads డైమండ్స్ చైన్ అండి, విత్ జుమ్కాలతో వస్తుంది, ఓన్లీ 950 ఫ్రీ షిప్పింగ్. ఇవి చూడండి, హై క్వాలిటీ బీడ్స్తో వస్తుంది, చూస్తుంటే మీకే తెలుస్తుంది, ఓన్లీ 530 ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి, ఈ సెట్ వచ్చేసి only 599 rupees free shipping. Black beads with bangles ear rings combo అండి. ఆఫర్లో ఓన్లీ మీకు 750 రూపీస్కి వచ్చేస్తుంది, ఫ్రీ షిప్పింగ్. ఈ కాంబో ఆఫర్లో 850 ఫ్రీ షిప్పింగ్. ఈ సెట్ చూడండి, only 650 free shipping. And single line అంటే సింగిల్ లైన్లో చాలా బ్యూటిఫుల్ లాకెట్తో వస్తుందండి, ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్. ఆఫర్లో ఉన్న సెట్స్ చూడండి, స్టాక్ అయితే ఫాస్ట్గా అయిపోతుంది. కలెక్షన్స్ నచ్చితే ఫాస్ట్గా ఆర్డర్ బుక్ చేసుకోండి. ఇవి NEW MODELS చూడండి, చాలా బాగున్నాయి, ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్. ఇది రియల్ గోల్డ్ లుక్ వస్తుందండి, మైక్రో ప్లేటెడ్ 26 ఇంచెస్ వస్తుంది. ట్రెండింగ్లో ఉన్న సెట్ అండి. ఆఫర్లో ఓన్లీ 1299కి వస్తుంది, ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి, స్టెప్ చైన్ వస్తుంది, గోల్డ్ ఫినిష్డ్తో వస్తుందండి, ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇది వచ్చేసి క్రిస్టల్ హారం అండి, ఓన్లీ ఆఫర్లో 599కి వచ్చేస్తుంది, free shipping, 599 free shipping. ఇవన్నీ 18 ఇంచెస్లో వస్తుంది, హై క్వాలిటీలో వస్తుందండి. ఆఫర్లో చాలా బాగున్నాయి చూడండి. ఇందులో ఏదైనా 2 సెట్స్ తీసుకుంటే 480 రూపీస్కి వస్తుంది, ఫ్రీ షిప్పింగ్. అంటే ఏదైనా 2 చైన్లు తీసుకుంటే 480 రూపీస్కి వస్తుంది, ఫ్రీ షిప్పింగ్. అండ్ 3 సెట్లు తీసుకుంటే అంటే 3 చైన్లు తీసుకున్నారనుకోండి 680 రూపీస్కి వచ్చేస్తుంది, ఫ్రీ షిప్పింగ్. చూసారు కదండి కలెక్షన్స్, ఇంకా చాలా చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ నోటిఫికేషన్ ఓకే చేసుకోండి.
ఇంకా లాంగ్ హారాలు గోల్డ్ ఫినిషుల్లో చాలా ఉన్నాయండి. ఇంకో వీడియో అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.